ఏమండోయ్, ఈరోజు మా ఫ్రెండ్ సాయిగడు ఒరే సత్తిగా ఏదైనా తినడానికి తీగ చేయరా అన్నాడని, ఒరే నేను నీకు చేయకపోవడం ఏంటి, పదహ కొబ్బరి తోటలోకి వెళ్దామని కొబ్బరికాయలు ఏరేసామని మొత్తం కొబ్బరి తోటలోకి వెళ్ళా. ఈ కాయలన్నీ తురుము తురుమేసి పదరా నీకోసం నేను కొబ్బరి నూజులు చేస్తానని చెప్పానండి. ఆడికి మామూలుగా ఆనందం రాలేదండి అసలు. అలా నేను ఏది చెప్తే అది చేస్తాను అంటున్నాడండి. అయితే ముందు పొయ్యి వెలిగించి మూకుడెట్టరా సాయి, మిగతా నేను చూసుకుంటానన్నానండి. ఒరే నువ్వు చెప్పు నేను చేసేస్తాను అంతే అంటున్నాడండి వెనకాలడ. నేను చెప్తా ఉన్నాను, ఆడు చేస్తాడు చూడండి. ఒరే సాయి బెల్లం ముక్కలు వేయరా అన్నానండి. బెల్లం ముక్కలు వేసేసాడండి. ఒరే బెల్లం ముక్కలోకి లైట్గా కొంచెం నీళ్ళు వేయరా అన్నానండి. ఆడు లైట్గా అయినానని, ఒరే నువ్వు లైట్గా ఎందుకు వేయమన్నావు, నేను ఇంకో కొన్ని వేస్తాను చూడు అని మళ్ళీ వేసాడండి. ఒరే బాబాయ్ అంత వేసావు కానీ మంట లేదు, కొంచెం మంట ఎట్టరా అన్నందుకు ఎంత మంట ఎట్టాడో చూడండి. అంత మంట ఎట్టేసి బొగ్గుమనిపించేయడండి మొత్తం మంట అంతా. అనిపిస్తే అనిపించాడు కానీ పాకం నెంబర్ వన్గా పట్టాడండి. నేను సాయి గడికి ఒకటి చెప్తున్నానండి, సాయి పాకం పట్టావంటే ముదర పాకం ఉండాలిరా, నువ్వు లైట్గా ఉందనుకో పాకం కొబ్బరి నూనె ఉండలు అవ్వవు, పొడుమవుతుంది. ఇప్పుడు ఉండవ్వాలంటే నువ్వు మంచి పాకం పట్టాలి, అర్థమైందా అనగానే, ఒరే నువ్వు నాకు అలా చెప్తా ఉండు, ఏది పడితే అది చేస్తాను రా అంటున్నాడండి. ఒరే దాంట్లో కొంచెం ఇలాచీ పౌడర్ వేయరా అంటే ఇలాచీ పౌడర్ వేసాడండి. ఎలా వేసాడో చూసారా, ఇలాచీ పౌడర్ వేసుకున్నావు కదా కొంచెం కొబ్బరి తురుము కూడా వేసారు దాంట్లో కన్నానండి. వెంటనే చాలా స్పీడ్గా ఉన్నాడండి బాబు మా సాయి గడు. ఈరోజు ఏమనుకుంటున్నాడు ఏంటో కానీ, అయ్యి బాబాయ్ చాలా బాగా చేస్తున్నారా సాయి పని అన్నానని తెగ నవ్వేసుకుంటున్నాడండి ఈడ. నవ్వుకుంటా నవ్వుకున్నా కానీ సాయి ఇప్పుడు అసలైన పనిరా, కింద మాడింది ఇంకోరా, అదంతా పట్టుకెళ్ళి ఉడుపు చేలో పట్టుకెళ్ళి పాడేయాలి నువ్వు, అందుకనే తిప్పుతానే ఉండాలి, నువ్వు ఎంత తిప్పితే అంత టేస్ట్ వస్తుందిరా సాయి అని అంతేనండి. ఇంకేడ ఆపుతలేదండి, తెగ తిప్పేస్తాడు దాన్ని అట్టుకుని ఊరుగా గరిటెట్టుకుని తిప్పి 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 చివరకు చూసారా ఏ కలర్కి వచ్చేలా చేశాడు దాన్ని, నెంబర్ వన్గా చేశాడండి సాయిగడ మట్టుగా. చూడండి దాని కలర్ చూడండి ఉండే కొద్దినా, అరే సాయి ఎంత బాగుంది కాబట్టి దీంట్లో నాలుగు జీడిపప్పు బద్దలు వేయరానండి. ఆడి జోబులోంచి వెంటనే తీసేసాడండి బాబు పొట్లమా. ఏంటో అనుకున్నాను నేను, నిజంగానే జీడిపప్పు బద్దలండి అయ్యి. చూడండి ఎలా వేస్తున్నాడు. అయ్యి బాబు జీడిపప్పు ఎక్కడదరా సాయి అంటే, నాకు ముందుగానే తెలుసు కదా నువ్వు ఏదో స్వీట్ చేస్తావని నా కోసం కొనుక్కొచ్చేసాను అంటున్నాడండి. అయ్యి బాబు నువ్వు చాలా మంచోడు రా సాయి అనుకున్నాను నేను. ఒరే సాయి లైట్గా కలిపి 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 అలా వదిలేరా, నేను అది కొంచెం చల్లారిన తర్వాత ఉండలు చేసేస్తాను, మొత్తం తినేద్ది కానీ నువ్వే, నాకు రెండు ఉండలు ఉంచి మిగతా నువ్వు తినేరోయ్. అండి చూశారు కదండి వీడియో, లైక్ నచ్చితే కనుక లైక్ చేసండి, లైక్ చేసి అలా వెళ్ళిపోయే ముందు సబ్స్క్రైబ్ చేసుకో.